Hi friends, welcome back to our channel bhavanivlogs112. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? ఇంకా ఈరోజు ఏంటంటే సండే కదా, సండే స్పెషల్ ఏంటి మీ ఇంట్లో? మా ఇంట్లోనైతే చికెన్ కర్రీ అనమాట. చికెన్ అయితే వండేసిన, బాక్స్ కట్టాలనేసి ఇందులో వాటర్లోనైతే పెట్టేసిన అనమాట. ఇంకా బాక్స్ అయితే కడుతున్నా, ఇక్కడ ఇద్దరికి అక్కడ ఇద్దరికంట. అయితే ఇక పెట్టేసుకున్న రైస్ కూడా అయిపోయింది, ఉడికింది, పక్కనైతే పెట్టేసుకున్నా. ఇంకా వీళ్ళకైతే బాక్స్లో అయితే కట్టాలన్నమాట. మీరేం తెచ్చుకున్నారు సండే రోజు స్పెషల్ ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాదైతే ఎప్పుడు చికెనే, మాకైతే పెద్ద స్పెషల్ అయితే కాదు. ఎప్పుడో ఒకసారి అయితే మటన్ అయితే తీసుకొచ్చుకుంటాం అంతే తప్ప ఇక ఎక్కువైతే చికెనే తింటాం మేమైతే. మీరేం తింటారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఎండ అయితే మస్తు కొడుతుంది ఫ్రెండ్స్, మామూలు ఎండ కొట్టట్లే అసలు, బయట ఎవరు కూడా కనపడట్లేదు అనమాట. చూద్దామన్నా కూడా అంటే ఇంతకుముందు తిరిగినట్టు అట్లనైతే ఎక్కువ తిరగట్లే. ఒక 2 డేస్ అయితే మంచిగానే వర్షం పడ్డది, మంచిగానే ఉన్నది. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయింది అనేసి అనుకున్నాం కానీ స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఇంకా అమ్మ గుట్టు ఉంది కానీ అన్న పైన మళ్ళీ నువ్వు ఎక్కుతే ఎట్లా? సరే ఎక్కిస్తా, ఆగు ఎక్కిస్తా. ఇగో బాక్స్ కడుతున్నా డాడీకి. డాడీ ఫోన్ చేసిండా సిద్ధు? సిద్ధు అంటే సిద్ధు నువ్వు పొద్దున లేసి ఎవరిని అడిగినావు? డాడీని అడిగినావు కదా ఈరోజు? పొద్దున్నే లేవగానే వాళ్ళ డాడీని అడిగిండు అనమాట. బాబు లేచి డాడీ ఏడు డాడీ ఏడు అనేసి అడిగిండు. షాప్కి వెళ్ళిండు అనేసి చెప్తే ఇంకా సైలెంట్గా ఉన్నాడు అనమాట. అందరిని అడుగుతాడు లేవగానే. నైట్ వాళ్ళు లేట్గా వస్తారుగా, మార్నింగ్ సిద్ధు లేసేసరికి ఎవరు కనపడరు అనమాట, అందరు షాప్లోకి వెళ్ళిపోతారు. అడుగుతూ ఉంటాడు ఇక ఊకే, మళ్ళీ వాళ్ళు వచ్చేంత వరకు, నైట్ వచ్చేంత వరకు అడుగుతూనే ఉంటాడు. బాబాయ్ ఏడు డాడీ ఏడు, బాబాయ్ ఏడు డాడీ ఏడు అనేసి అడుగుతూ ఉంటాడు బాబు అయితే. ఇక పాప అయితే ఇక వాళ్ళు వచ్చేంతసేపు మేలుకతోటి ఉంటుంది నైట్ అయితే, వాళ్ళు వచ్చినాకనే పడుకుంటుంది అనమాట. ఇక వాళ్ళతోటి కొద్దిసేపు ఆడతారు వచ్చినాక, ఇక అన్నం ఇంకా తినిపిస్తారు, వాళ్ళు కూడా తింటారు, ఇక పడుకుంటారు అనమాట. వాళ్ళకైతే నేనైతే బాక్స్ అయితే కడుతున్నా. క్యారేజ్లు కూడా ఉన్నాయిలే కానీ అవి బాక్స్లకి సైడ్ పగిలిపోతున్నాయి అనమాట. కొన్ని కూడా వేస్ట్ అవుతుంది, ఇక అవి ఆల్రెడీ ఉన్నాయి ఇంట్లో అనేసి ఇంకా వాటిలోనైతే నేనైతే పెడుతున్నా. ఏంది ఏమైంది? ఎవరు అన్నయ్య? 2 బాక్సులల్లో పెట్టేసిన అన్నం అయితే, కర్రీ కూడా ఇక 2 బాక్సులలో అయితే వేసేసిన, సరిపోతుంది నాకు తెలిసి. ఇంక ఇట్లుంటుంది అనమాట సండే, హడావిడిగా ఉంటుంది. ఏందో ఇవాళ మా బ్యాడ్ లక్ గ్యాస్ కూడా అయిపోయింది అనమాట. గ్యాస్ అయిపోయింది. ఇంకా మళ్ళీ షాప్లో ఉన్న గ్యాస్ తీసుకొచ్చి, గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చి పెట్టి సగం అంటే సగం కూడా వండలే ఇంకా నేను కూర, జస్ట్ ఆనియన్ కోసి ఇక చికెన్ అందులో వేసిన అనమాట. అంతే, పోయి అయిపోయింది గ్యాస్. అమ్మా వస్తున్నా. బాక్స్ అయితే తీసుకొని వెళ్ళిరు, పెట్టేసిన బాక్స్. ఇంకో కర్రీ అయితే కొంచెం మిగిలింది. ఇంకా ఇదేసి పిల్లలకైతే తినిపిస్తా. పిల్లలు తినలేదు ఇంకా, వాళ్ళకైతే తినిపిస్తా. అంటే మార్నింగ్ నేను అన్నం తాలింపులో వేసిన, అదే తిన్నారనమాట. సిద్ధుకు ఇష్టం అన్నం తాలింపులో వేసి పెడితే మంచిగా తింటాడు, తిన్నాడు. ఇంకా సిలిండర్ కూడా పట్టుకొని పోయిరు మళ్ళీ. చూడండి, సిలిండర్ లేదు, మళ్ళీ పట్టుకొని వెళ్ళారు. షాప్లో దాంతోటే వర్క్ ఉంటుంది కదా, మళ్ళీ ఈరోజు ఇంకా సండే కాబట్టి గిరాకీ కొంచెం ఉంటుంది కాబట్టి తీసుకెళ్ళారనమాట. సిలిండర్ షాప్లో బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్క దానికంటే. కాల్చిన చికెన్ అయినా కావాలన్నా స్కిన్తో చేస్తారు కదా, వేడి నీళ్ళు పెట్టడం, కాలవడం, వెనక మొత్తం గ్యాస్ తోటే. ఇక్కడ హైదరాబాద్లోనైతే ఎవరు కట్టెల పొయ్యి మీద కానీ అట్లా కాపడం లాంటిది ఏమి ఉండదు అనమాట. సిలిండర్ తోటే ఎక్కువ వర్క్ ఉంటుంది. రైస్ అయితే కొంచెం ఉంది, పిల్లలకు పెట్టేసి మిగిలింది నేను తిని పిల్లలకి స్నానం చేయించి వాళ్ళని పడుకోబెట్టాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. అలాగే నాలాగా ఇంట్లో ఉండి వీడియో చేసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి, ఓకేనా. మీ సపోర్ట్ ఉంటేనే వీడియోలు అనేవి తీయగలుగుతా. చూసిన వాళ్ళైనా ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ నాకైతే, ఓకేనా. ఇంకా నేను ఇక్కడ మాట్లాడుతూ ఉన్నా, మా పాప చూడండి ఏం చెప్తాను. అమ్మకుట్టి, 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 ఏం చేస్తున్నావు అమ్మా? వాటరా? బాయ్ చెప్పు. Bye. Okay friends, bye.